మన జిల్లాలో మొదట అనుకున్న ప్రకారమే కందుకూరు రెవెన్యూ డివిజన్ ప్రకాశం జిల్లాకు పోతే రామాయపట్నం పోర్టు ప్రకాశం జిల్లాకు వెళ్ళింది. కృష్ణపట్నం పోర్టుని జిల్లా మార్పుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్ రెడ్డి తిరుపతి జిల్లాకి తీసుకెళ్తే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం కృష్ణపట్నం పోర్టు యావత్ పోర్టుని క్రిస్ సిటీలో పదిహేను వేల ఎకరాల భూమి పరిశ్రమలతోటి నెల్లూరు జిల్లాకి మార్చి ఇవాళ గూడూరు డివిజన్ని దాదాపుగా గూడూరు పట్టణం మరొక మూడు మండలాలతో సహా నెల్లూరు జిల్లాకే దాన్ని ఏర్పాటు చేసి కృష్ణపట్నం పోర్టు నెల్లూరు జిల్లాదే అని చెప్పి ఇవాళ మార్పిడి చేసినటువంటి ఆదేశం మనకు ఉంది అని చెప్పి మీకు మనవి చేస్తాను. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వెంకటగిరిలోని మూడు మండలాలు భౌగోళికంగా సామాజికంగా ఈ జిల్లాతో ముడిపడినటువంటి కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలు నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి ఆనాడు ఉద్యమాలు చేస్తే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిందని చెప్పి ఆందోళన చెందితే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలో ఉండడం సమంజసం, ఇరిగేషన్ పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, పారిశ్రామిక పరంగా కానీ, అలాగే రోడ్డు సౌకర్యం, పరిపాలనా సౌలభ్యంగా ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాకే ఇవ్వండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చాలా మంది, నేను కానీ, చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, శాసనసభ్యులు సునీల్ కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, మంత్రి నారాయణ గారు, అలాగే వెంకటగిరి నియోజకవర్గం శాసనసభ్యులు అందరం కలిసి విజ్ఞప్తి చేస్తే ముఖ్యమంత్రి గారు యథావిధిగా మూడు మండలాలు నెల్లూరు జిల్లాలోనే ఉంచారు. కృష్ణపట్నం పోర్టు సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు గూడూరు నియోజకవర్గంలో పార్షియల్ గా కలిపి నెల్లూరు జిల్లాకే అట్టిపెట్టడం జరిగింది అని చెప్పి మనం చేస్తున్నాం. ఇది ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానం. సుపరిపాలనకి నాంది ప్రస్తావన చేసినటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల ఆమోదం కోరుకుంటుంది కానీ, ప్రజల సౌలభ్యాన్ని కోరుకుంటుంది కానీ, ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ ప్రభుత్వం చేయదు అని మరొకసారి నిరూపించుకున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. చాలా మంది నిందలు వేశారు, చాలా మంది ఇబ్బందులు పెట్టారు, చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. ఎవరు ఏమి మాట్లాడినా నెల్లూరు జిల్లాని కాపాడుకోవడంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, మరీ ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి ప్రజా ప్రతినిధులు చిత్తశుద్ధితో ఈ జిల్లా యొక్క అభివృద్ధికి నిజంగా నిలబడి పనిచేస్తారని చెప్పి మరొకసారి ఉమ్మడి నెల్లూరు జిల్లా కోసం ఇవాళ చేసిన ప్రయత్నం నెల్లూరు జిల్లాలో మరి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సభ్యుల దగ్గర నుంచి, అలాగే మంత్రుల దగ్గర నుంచి, శాసనసభ్యుల దగ్గర నుంచి మరి పార్టీ నాయకత్వం అంతా ఏకంగా ఇవాళ జిల్లాలో ప్రతిష్టాత్మకంగా దీన్ని తీర్చిదిద్దుకోవడం జరిగింది. కాబట్టి ఈ జిల్లా పూర్వ వైభవం మళ్ళీ తీసుకొస్తున్నాం, తీసుకువస్తాము. తప్పనిసరిగా నెల్లూరు జిల్లా అగ్రగామి జిల్లాగా రాబోయేటువంటి రోజుల్లో నిలబడుతుంది కూటమి నాయకత్వం. చివరిగా ఒక విషయం చెప్పాలి. ముఖ్యంగా ఈ జిల్లా ప్రజానీకం, రాష్ట్ర ప్రజానీకం గమనించండి. ఇన్ని విధాలుగా, ఇన్ని సంక్షేమ అభివృద్ధి పరంగా, పారిశ్రామిక పరంగా, ఉపాధి అవకాశాల పరంగా అభివృద్ధిని ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలనే తపన తాపత్రయంతో ఇవాళ మా నాయకత్వం, మా నాయకులు పనిచేస్తూ ఉంటే ప్రతి సందర్భంలో దీనికి ఎలా విఘాతం కల్పించాలి, ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోష ఉండాలని, అలాగే సంక్షేమ అభివృద్ధి వైపు నడవాలి, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలి అని చెప్పి ఆలోచన చేస్తూ మా మనసుల్లో ఉన్నదైతే ఈ రాష్ట్ర ప్రజానీకమంతా ప్రతిపక్షంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం కూటమి నాయకత్వం చేసే ఈ అభివృద్ధి సంక్షేమంలో మీరు కూడా కలిసి రండి, మన రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేద్దాం. వర్గ వైషమ్యాలతో, రాజకీయ కక్షలతో మీరు సాధించేదేమీ లేదు. మీరు కూడా ఈ ప్రభుత్వంతో చేతులు కలపండి. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి నాయకత్వానికి మీరు కూడా స్నేహహస్తం అందించండి. వేగవంతంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి మీ అందరికి కూడా, ప్రతి ఒక్కరికి, ప్రతిపక్ష పార్టీలకు కూడా పిలుపునిస్తూ, ఒక్కటి మాత్రం నిన్ననే చెప్పాను, ఇవాళ మళ్ళీ చెప్తున్నా. సుపరిపాలనకి మరో అర్థం రామరాజ్య పరిపాలన. ఈ రామరాజ్య పరిపాలన ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ప్రారంభమైంది. గడిచిన సంవత్సరం రోజులు రామరాజ్యం వెల్లివిరుస్తూ ఉంది. రామరాజ్యాన్ని నడుపుతున్నటువంటి శక్తివంతమైనటువంటి నాయకులు, కూటమి నాయకులుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో పూర్తి స్వపరిపాలనతో, సుపరిపాలనతో రామరాజ్యంగా ముందుకు సాగుతుంది. మరి దీన్ని ఎవరు కాదనలేరు, ఎవరు అడ్డుకునేలేరు అనేటువంటి మాటను చెబుతూ అందరి యొక్క శ్రేయస్సు కావాలని, ప్రతి ఒక్కరి శ్రేయస్సుతో మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెడతామని చెప్పి ఈ ఆంగ్ల సంవత్సరంలో మీ అందరి యొక్క సహచర్యం, స్నేహభావం, మీ అందరి యొక్క సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వం నేటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉంది. మీరందరూ కూడా సుపరిపాలనలో భాగస్వాములు కండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.